అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలో, నడిచే దేవుడు చేసిన లీలల్లో మనము ఆ నన్ను నిజంగా గుర్తించావా అనే లీల గురించి అయితే మనము విందాము. శ్రీ నుదురుమాటి వెంకటరమణ శర్మ ఆయన భక్తుల యొక్క అనుభవాలు, ఆ స్వామివారు చేసిన లీలలు విందాము. శ్రీ చల్లా శేషాచల శర్మ గారు కృష్ణా జిల్లా గురజాడ గ్రామవాసులు. వీరి ధర్మపత్ని సావిత్రమ్మ గారు. శ్రీ శర్మ గారి పూర్వులు శ్రీ విద్యోపాసకులు. శర్మ గారు ఉయ్యూరులో కేసీపీ షుగర్ ఫ్యాక్టరీలో కోఆపరేటివ్ స్టోర్స్లో బిజినెస్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల అరవైలో శ్రీ శర్మ గారు సకుటుంబంగా కంచికి వెళ్ళి సమీప గ్రామమైన అంబిలో కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి వారిని సందర్శించారు. అంతకు పూర్వం శ్రీమతి సావిత్రమ్మ గారు చాలా కాలం నుండి ఆ కారణంగానే మానసిక భయభ్రాంతి ఆ కారణంగానే మానసికంగా భయభ్రాంతి నొందుతూ ఉండేవారు. ఒకనాటి స్వప్నంలో ఆమెకు ఒక యతీశ్వర దర్శనమిచ్చి అభయముద్రను చూపి అంతర్ధానమైనారు. ఆ స్వామి ఎవ్వరో అంతకు పూర్వం ఆమెకు తెలియదు. నాటి నుండి ఆమెకు ఆ మానసిక భయం పోయింది. అంబి గ్రామంలో తాను దర్శించిన కామకోటి పీఠాధిపతులే లోగడ తాను స్వప్నంలో చూచిన యతీశ్వరుడుగా ఆమె గుర్తించింది. ఆ విషయమంతా శ్రీవారికి నివేదించుకుంది. నన్ను నిజంగా గుర్తించావా అంటూ శ్రీ స్వామివారు చిరునవ్వుతో రెండు రెండు మూడు మార్లు ఆమె ప్రశ్నించారు. నాటి నుండి వీరి కుటుంబం శ్రీవారి చరణారవిందం శరణు పొందింది. పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆంధ్రదేశ పర్యటన సందర్భంగా శ్రీ స్వామివారు సపరివారంగా గురజాడ వచ్చి శ్రీ శర్మ గారి ఇంట్లోనే నివసించారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో శ్రీ శేషాచల శర్మ గారికి మసూకం వచ్చి జ్వరంతో చాలా బాధపడ్డారు. ఒకరోజు తీవ్రమైన బాధకు లోనై శ్రీ స్వామివారి చిత్రపటం ముందుంచుకుని శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేయవలసిందని వారితో చెప్తూ అపస్మారక స్థితిని పొందారు. శర్మ గారి శరీరం చలవలు కమ్మింది. బంధుమిత్రులంతా వచ్చి ఆందోళన చెందారు. ఇంతలో చిత్తూరు చిత్తూరు ఊరిలో ఉన్న స్వామివారు నిజ రూపంతో బయటకు వచ్చి ఆ దంపతులు అనుగ్రహించారు. వెంటనే శ్రీ శర్మ గారికి స్పృహ వచ్చింది. కొలది కాలంలోనే వారు సంపూర్ణ ఆరోగ్యవంతులైనారు. శ్రీ శర్మ దంపతులు ఇలాంటి దివ్య అనుభూతులు ఎన్నింటినో దర్శించారు. క్రైస్తవ మతంలో ఆ మతంలో జన్మ ఒకటే. క్రైస్తవ మతం పాపానికి దుఃఖానికి కార్యకారణ సంబంధాన్ని ప్రతిపాదించదు. అందరూ పాపులేనని క్రీస్తును నమ్మడం ద్వారా వారు తమ పాపాలను క్షాళనం చేసుకొనవచ్చని ఆ మతము చెప్తోంది. క్రైస్తవ మతం ప్రకారం ప్రస్తుత జన్మ ఒక్కటే మానవులకు లభించింది. ఈ జన్మలో ముక్తి వస్తే వచ్చినట్లు, లేకపోతే అధోగతే. పూర్వజన్మ గాని పునర్జన్మ గాని లేవు. ఈ విధంగా స్వామివారు చేసిన లీల గురించి ఆ భక్తుని యొక్క అనుభవాలు మనం విని ఉన్నాం కదా. తర్వాత మనం ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.